Friends, my channel name is Tejaswini YK. మేము ఆనపకాయ ఒక బద్ద తీసుకున్నామండి. అవి ముక్కల కింద కోసుకుని ఇలా వాటర్లో వేసుకోవాలి.
ఇలా వాటర్ వేసుకుని ముక్కలు నిండేంత వరకు వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టేసి బాయిల్ వేసుకోవాలి.
తర్వాత
అది సిమ్లీలో పెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి, కొద్దిగా హై కాకుండా లో కాకుండా మీడియంలో పెట్టుకోవాలి. ఇలా బాయిల్ చేసుకోవాలండి.
ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరకాయలు తీసుకోండి. ఒక tomata తీసుకోండి.
పచ్చిమిరపకాయలు చీలికగా కోసుకొని ఇంకో
ఏంటి ఉల్లిపాయలు ఇలా తీసుకొని ఇది ఇందులో వేసేయాలండి. ఆనపకాయ ఉడుకుతున్న ఆనపకాయ ముక్కలు వేసేయాలండి. తర్వాత పసుపు వేసుకోండి.
ఇక్కడ పసుపు, చిటికెడు పసుపు వేసుకోండి.
ఒకసారి తిప్పుకోండి. పెట్టుకొని అదే మంటను ఉంచుకోండి. ఇలాగా మీడియంలో కొద్దిగా హైలో పెట్టుకోండి. మీడియం కాకుండా హై కాకుండా మధ్యలో పెట్టుకోండి. ఇలా బాయిల్ చేసుకోవాలండి.
ఇలాగ 30 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి.
మధ్యలో ఒక్కొక్కసారి తిప్పుకోండి.
మర్చిపోయానండి, tomata ఇప్పుడు వేయకూడదు, తర్వాత వేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత వేసుకోవాలి.
tomata తీసుకున్నాం కదండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి అండి. tomata ముక్కలన్నీ వేసుకోవాలి. తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలి. ఇంకోండి చింతపండు చూడండి, అంత వేసుకోవాలి. కొన్ని అంత చిటికెడు ఎంత రవడి తీసుకోవాలండి. ఇదిగోండి చింతపండు తుక్కు అందులోకి వెళ్ళకుండా అలాగా 2-3 సార్లు కలుపుకోవాలండి. రసం మొత్తం దిగేంత వరకు కలుపుకోవాలండి. అలాగా ఇదిగోండి చూడండి, చిటికెడు కారం వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. ఒకసారి తిప్పుకోండి. తిప్పుకున్నారు కదా, ఒకసారి తిప్పుకున్నాక అంటే చూడండి అలాగా మీడియంలో పెట్టుకోవాలి.
ఎంత తీసుకోండి, అందులో వేసేయండి.
వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. మూత పెట్టేసుకోండి. రబ్బలు కొత్తిమీర తీసుకోండి. కరివేపాకు కూడా కొద్దిగా తీసుకోండి. 4 రెమ్మలు తీసుకోండి కరివేపాకు. కాలిపోతుంది. పక్కన ఇంకో గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ వేసుకున్నాక అందులో ఎల్లుల్లిపాయలు 2 ఎల్లుల్లిపాయలు తీసుకోండి, 5 ఎల్లుల్లిపాయలు తీసుకోండి. ఇదిగోండి ఇలాగ మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి.
కరివేపాకు, ఇలా కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఓవాలు, వంటాలు, ఎండుమిరకాయలు, కరివేపాకు తీసుకోండి.
మిరియాల పొడి బాగుంటుంది. ఎండుమిరపకాయ ఇప్పుడు ఒకసారి తిప్పుకోండి. వెల్లుల్లిపాయలు వేసుకున్నారు కదా, అందులో ఇవన్నీ వేసేయండి. అదిగోండి చూడండి, తాలింపులన్నీ అలాగే వేసుకోవాలండి. అలా చారులు వేసుకోండి. అయిపోయిందండి ఆనపకాయ చారు అయిపోయింది. ఎంతో బాగుంది చారు, టేస్టీ టేస్టీ చారు తయారైపోయిందండి. ఎండ వల్ల మనకి ఈ చారు సెలవు చేస్తుందండి, మనకి ఉడుకు కూడా తగ్గిస్తుందండి. ఇదిగోండి చూడండి, తయారైపోయింది. టేస్టీ టేస్టీ రెసిపీ తయారు. తిప్పుకోండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన.
టేస్ట్ చూసి ఎలాగుందో కామెంట్ చేయండి.